ఎకరాలు కొత్తగా తీసుకుంటున్నారు, మళ్ళీ నలభై ఆరు వేలు. అంతకుముందే ముప్పై నాలుగు వేల ఎకరాలు, మళ్ళీ నలభై ఆరు వేల ఎకరాలు. నిన్నగాక మొన్న మనం పేపర్లో చూసింటాం, విజయవాడలో యాభై రెండు అంతస్తుల బిల్డింగ్లు కడతారట. నాలుగు రకాల బిల్డింగ్లు, యాభై రెండు అంతస్తులు ఒకటోటి. దానికి కొన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. యాభై రెండు అంతస్తులు అంటే మన తలకాయకు బట్ట కట్టుకొని పైకి చూసినాం అనుకోండి, తల మీద ఉండే బట్టే కాదు తల కూడా వెనక్కిపోతుంది. అంత పెద్ద ఎత్తు కడుతున్నారు. ఏమిటికి? ఆడంతా కలిస్తే పద్దెనిమిది వేల మంది ఉద్యోగస్తులు ఉంటారు. పద్దెనిమిది వేల మంది పనిచేసే ఉద్యోగులుండే అమరావతికే నాలుగు అంతస్తులు యాభై రెండు నాలుగు బిల్డింగ్లు యాభై రెండు అంతస్తులతో కడితే లక్షల మంది ఉండేటువంటి రైతులు, పేదలకు ఉండేటువంటి గ్రామాలకు రోడ్లు అవసరం లేదా? కాబట్టి దీనికి ఏమంటున్నాం, మీరు కావాలంటే ఆడ ఓ బిల్డింగ్ కట్టండి, ముందు రోడ్లు వేయండి, మళ్ళీ నాలుగు డబ్బులు వస్తే మళ్ళీ కట్టుకోండి. రాజధాని కట్టొద్దనడంలా, కానీ రోడ్లు ఎవరికి అవసరం? ప్రజలకు అవసరం, రైతులకు అవసరం. ఈ రోజు ప్రతి పనికి రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణం ఈ రోడ్లకు స్పందించి కోటంక నుంచి గార్లదిన్నె వరకు రోడ్డు వేయాలని, ఆ రకంగా రోడ్ల కోసం మనం అడగకపోతే వాళ్ళు వేయరు, వాళ్ళు వేస్తారు. ఎక్కడ వేసుకుంటారంటే ఎక్కడైతే కమిషన్లు వస్తాయో, ఎక్కడైతే నాయకులకు వాళ్ళ ఇల్లు ఉంటాయో, వాళ్ళ తోటలకి లేదా వాళ్ళ ఇండ్లకు, వాళ్ళకుండే ఇంకేమన్నా వాళ్ళ నాయన తాత ముత్తాతలు ఎవరైనా చనిపోయే వాళ్ళ సమాధులకు రోడ్లు పోతాయి. ప్రజలు తిరిగే చోటికి రోడ్డు రావు. కాబట్టి ప్రజలుండే చోట రోడ్డు కావాలి అనే దానికోసం మేము యాత్ర చేస్తున్నాం. రాజకీయాలకు పక్కన పెట్టి అందరం కలిసి ఈ రోడ్ల కోసం రావాలని కోరుతున్నాం. కొంతమంది ఎవరో తెలుగుదేశం మిత్రులు అన్నారట, ఏమబ్బా ఈ పొద్దు ఇంకా మేము వచ్చింది సంవత్సరమే కదా, అప్పుడే మొదలు పెట్టినారే రోడ్లు అడుగుతున్నారని. మాకు మీ గవర్నమెంట్ ఉందా వాళ్ళ గవర్నమెంట్ ఉందా మాకెందుకు? తెలుగుదేశం ఉన్నా అడుగుతాం, వైసీపీ ఉన్నా అడుగుతాం, రేపు ఇంకొకరు ఎవరైనా కొత్త ఆయపు వస్తే ఆయపు కూడా అడుగుతాం. అడగడానికే కమ్యూనిస్టులు ఉండేది. అడగడం ఎవరి తరపున? మా ఇంటికేం రాదు. ఈ రోడ్డు వస్తే కాంట్రాక్ట్ మేము తీసుకునే వాళ్ళం కాదు, లేదా ఈ రోడ్డు వస్తే మేమేం రోజు ఈ రోడ్ల మీద తిరిగే వాళ్ళం కాదు. ప్రజల తరపున, ప్రజల కోసం. మీరు ఎన్నికలప్పుడు చెప్తారు, మాకు ఎన్నికలతో సంబంధం లేనప్పుడల్లా మేము తిరుగుతుంటాం. అందుకనే ప్రజలకు ఉపయోగపడే వాళ్ళు ఎవరో మీరు కూడా ఆలోచించాలి. ఎన్నికలప్పుడు మాటలు చెప్పి ఓట్లు వేసుకొని పోయే వల్ల, ఎన్నికల్లో గెలిచిన తర్వాత డబ్బులు లేవని మాయ మాటలు చెప్పే వల్ల, ఎన్నికలు ఉన్నా లేకపోయినా ప్రజల తరపున పోట్లాడే వల్ల ఎవరు కావాలో మనం ఆలోచించుకోవాలి. ఈరోజు పొడి చెరువు నుంచి కోటంక చెరువుకు నీళ్లు వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి? వాళ్ళేం దయతో ఇవ్వాల. పోయిన వాళ్ళు కొద్ది రోజులు ఇచ్చినారు, కాలువ ఒక రోడ్డు అడ్డం పెట్టింది. ఈ గవర్నమెంట్ వచ్చినాకే పట్టించుకోవాలా. అదే మేము పోయి ఆడ కలెక్టర్ ఆఫీస్ కాడ, తర్వాత ఎస్సీ ఆఫీస్ కాడ, అదేవిధంగా ఈ జిల్లా మంత్రి పయ్యావుల కేశవ్ గారి ఇంటి కాడ ఆందోళన చేసిన తర్వాత ఇప్పుడు ఆ కాలువకు కొన్ని నీళ్లు వచ్చినాయి. ఆ నీళ్లు వస్తే నాలుగు చెట్లకు కనీసం బోర్లలో నీళ్లు పెరిగినాయి. మాకు వస్తాయా? ఈ సిపిఎం వాళ్ళకి ఇప్పుడు ఈ యాత్రలో పాల్గొన్న వాళ్ళకి ఎవరికి కోటంకలో చెట్లు లేవు, లేదంటే ఆడ మాకేం భూములు ఏమి లేవు. మరి ఎవరి కోసం? ప్రజల తరఫున. అందుకనే మీరు కూడా ఆలోచించి మేము పోయిన తర్వాత కూడా ఇట్లాంటి కార్యక్రమాలకు మద్దతు ఇవ్వడానికి మీరందరూ కూడా రాజకీయాల పక్కన పెట్టి రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని వింటున్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా సిపిఎం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.